అందరికి నమస్కారం. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మా మీ అందరి మీద ఉండాలని అండ్ మీ అందరి సపోర్టు మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. క్లియరెన్స్ సేల్, Friday sale అనమాట. సో బెస్ట్ కలెక్షన్ అండి. ఇంకోటి ఏంటి అంటే ఈ రోజు నుంచి నాలుగు వారాలు ఉన్న, ఐదు వారాలు ఉన్న ఒక్కొక్క వారం ఒక్కొక్క లక్ష్మీదేవిని అయితే తీసి బ్యూటిఫుల్ వెంకటగిరి పట్టు శారీ, సెమీ వెంకటగిరి పట్టు శారీ గివ్ అవే గిఫ్ట్గా వస్తుందండి. ఖచ్చితంగా లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి, ఓకేనా? సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎక్స్క్లూజివ్ పీసెస్ అనమాట. కోటా శారీస్ అండి. ఇవన్నీ కూడా మనం six fifty or six hundred అలా పెట్టినటువంటి శారీస్. టుడే వచ్చరికి just for four double nine అండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. Fresh saris, no mistakes, silk Kota అండి. Just for four double nine only అండి, ఓకేనా? ఇందులోనే కలర్స్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను. డ్యామేజెస్ ఏమీ లేవండి. బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది, అందుకే ఓపెన్ చేయట్లేదు, డ్యామేజ్ లేదు, ఓకేనా అండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of four double nine మాత్రమేనండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. దయచేసి ఫ్రీ షిప్పింగ్స్ అడగద్దు. ఖచ్చితంగా hundred percent like number comment రూపంలో మెన్షన్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క వీడియోకి ఎక్కువ కామెంట్స్ వస్తే కామెంట్ పిక్కర్లో సెట్ కావట్లేదు కాబట్టి ఏ వీడియోకి ఏ వీడియో అన్ని ఏ వీడియోకి వస్తాయో చూసుకుని దాన్ని బట్టి గివ్ అవే తీస్తాం. కాబట్టి ఈ ఫ్రైడే రోజు ఒక వీడియో పెట్టనివ్వండి, రెండే పెట్టనివ్వండి, లైవే చేయండి. ఏదైనా కూడా ఖచ్చితంగా కామెంట్లో రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి, అంతే. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా సెకండ్ వీడియో పెట్టుకోవాలండి, కాకపోతే మిస్టేక్స్ లేవు కదా, ఇంక ఫస్ట్ వీటితో స్టార్ట్ చేసి క్లియరెన్స్ పెట్టేద్దామని. సో ఈ డిజైన్లో ఈ శారీస్ ఉన్నాయి, అంటే రెండు రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి, రెండు మూడు చూపిస్తాను. ఇన్ కేస్ నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. పెట్టుబడికి కూడా బాగుంటాయండి, సేల్ పర్పస్కి కూడా బాగుంటాయి. ఫైవ్ డబల్ నైన్ మాత్రమేనండి, ఓకేనా? మిస్టేక్స్ లేవు, మిస్ప్రింట్స్ లేవు, ఏమీ లేవు. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఆరున్నర మీటర్ వస్తుంది, లెంత్ కూడా తగ్గదండి. అందులో కూడా మీరు అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదండి, లెంత్ తగ్గదు. ఇది కాఫీ బ్రౌన్ అండి, మంచి లావెండర్ కలర్కి, ఆనియన్ కలర్కి, వైలెట్ కలర్, గ్రీన్ కలర్కి బ్లూ కలర్, అట్లా చూడండి. స్నఫ్ కలర్, ఆనియన్ పింక్కి, పేస్టల్ బ్లూ కలర్కి రామా బ్లూ కలరు, ఇట్లా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Just for four double nine అండి, ఓకేనా? అండ్ పైతానీ పట్టు శారీ అండి. తీసుకున్న వాళ్ళంతా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సింగిల్ పీస్ ఉండిపోయింది అంతే అండి, అన్నీ అయిపోగా ఒకటో రెండో మిగులుతాయి. సో చేసేది ఏం లేదండి, ఒకే ఒక్క పీస్ ఉందండి. ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకే. పీచ్ కలర్, మంచి రెడ్ కలర్ ఓనీతో వేస్తే చాలా బాగుంటుంది. Just for only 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 six double nine మాత్రమేనండి, ఆరు వందల తొంభై తొమ్మిది, ఓకేనా? అండ్ ఈ శారీస్ వచ్చేటికి బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు ఉందండి. బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు ఉంది, డ్యామేజ్లు ఏమి లేవు, కానీ బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సపరేట్గానే వచ్చింది, బట్ బ్లౌజ్తో కలిపి ఒక ఆరు అర మీటర్ ఒక ఇరవై పాయింట్లు కానీ ఎక్కువేం తగ్గదు. సో దీని ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఇది peach colour, baby peach colour and light lemon yellow colour, సరిపోద్దండి, ఏం పర్వాలేదు, మ్యాక్సిమం చీరకు సరిపోతుంది. డౌట్తో పెట్టడమే, అంత చాలకుండా అయితే ఏం లేదు, మ్యాక్సిమం చీరకైతే సరిపోతుందండి. పీచ్ కలర్ టూ పీసెస్ ఉన్నాయి అవైలబిలిటీలో. డిజైన్ వేరా కాదు, ఒకటే రెండు ఉన్నాయి మొత్తం నాలుగు చీరలు. సో లైట్ పిస్తా కలర్ అండి, మంచి రెడ్ కలర్. సో బార్డర్ అనేది అటాచ్డ్ బార్డర్ అండి, జార్జెట్ చికెన్ కర్రీ జార్జెట్ మీద attached border, just for triple nine అండి. అండ్ ఇవన్నీ కూడా ట్రిపుల్ నైన్ పెట్టినటువంటి శారీస్, మీ అందరికీ తెలుసు. ట్రిపుల్ నైన్ ఫ్యాన్సీ అండి, ట్రిపుల్ నైన్ పెట్టినటువంటి శారీస్. ఇందులో కూడా నో డ్యామేజ్ నో మిస్టేక్ అండి. Just for seven double nine అండి, ఏడు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది. షాప్స్లో ప్రైజెస్ చూస్తే కొనడానికి వెళ్ళినప్పుడు తెలుస్తుందండి ఎంతెంత రేట్లు. ఆన్లైన్ అనేసరికి ప్రతిదీ నేను ఇవాళ పోస్ట్ చేసుకుని చెప్తున్నానండి, ఇది మాత్రం నమ్మాలి. ఆన్లైన్లో ప్రతిదీ మనకి దగ్గరకు వచ్చి చేరేసరికి దానికి వాల్యూ అని ఉండట్లేదు, అబ్బాయి ఇంకా తక్కువకి వస్తుందని ఊహిస్తున్నారు. బట్ ఏంటంటే షాప్స్లోకి వెళ్తే అండి, ఇదిగోండి రన్నింగ్లోనే బ్లౌజు, షాప్స్లో తీసుకుంటుంటే తెలుస్తున్నాయండి ఎంతంత ప్రైజెస్ పెడుతున్నారు, ఏం కథ. ఇది ఫైవ్ ఫైవ్ ఉన్న వాళ్ళే తీసుకోండి, ఇది హైట్ పన్నా సరిపోదు అనిపిస్తుంది నాకు. ఇది ఒకటే చిన్నది, మిగతా అన్నీ పొడుగ్గానే ఉన్నాయి. సో మంచి లెమన్ ఎల్లో కలర్ అండి, బ్లౌజ్ రన్నింగ్లోనే ఇచ్చారండి, రన్నింగే. సెవెన్ డబల్ నైన్ అండి ప్రైజింగ్ వచ్చేటికి ఏడు వందల తొంభై తొమ్మిది. బాగుందండి ఐటమ్ అయితే చాలా బాగుంది. మంచి పికాక్ బ్లూ కలరు, క్వాలిటీలో ఆలోచించద్దండి, చాలా బాగుంది. అండ్ మంచి వంకాయ కలర్ అండి, అంటే మంచి చంద్రకాంతం కలర్. సో దీని ప్రైజింగ్ వచ్చరికి సెవెన్ డబల్ నైన్ వర్క్ వేసారు. అండ్ వర్క్ శారీ అండి, ఇది మగ్గం వర్క్ శారీ, హ్యాండ్ వర్క్ అండి. సో చూసుకోవచ్చు మీరు, హ్యాండ్ వర్క్ శారీ అంతా ప్లెయిన్. జస్ట్ మేము ఇచ్చే ప్రైస్, మీరు ఇలాగే ఒక మగ్గం షాప్కి వెళ్ళి ఇలా సింపుల్గా వర్క్ చేయండి అని ఒక ప్లెయిన్ శారీ తీసుకెళ్తే ఎంత తీసుకుంటారో ఒకసారి కనుక్కోండి. రన్నింగ్లోనే బ్లౌజ్ ఇచ్చాడు, హ్యాండ్స్కి మాత్రం ఫ్లవర్స్. నార్మల్గా థౌసండ్ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీ అండి, ఎయిట్ డబల్ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. కనీసం మగ్గం వర్క్ ఛార్జ్ కూడా లేదండి శారీ ఖరీదు, మగ్గం వర్క్ చీర ఖరీదు కూడా లేదు. ఎనిమిది తొంభై తొమ్మిది, ఎయిట్ డబల్ నైన్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి ఏమంటారు జిమిచు అండి, Jimmy Choo sari with blouse only six double nine అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది శారీ, టీనేజ్ పిల్లలకి చాలా బాగుంటుంది, ఆరు వందల తొంభై తొమ్మిది. ఒకటి లైట్ ఏమంటే గచ్చకాయ కలర్, ఒకటి ఏమంటే pink colour, light baby pink కలర్కి ఇలాంటి బ్లౌజ్ అనమాట. సో మరూన్ రెడ్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. Two and last sky blue కలర్కి. సో ఫైవ్ డబల్ నైన్కి ఇచ్చేద్దామండి, ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది అండి. Each one sari five double nine, Friday special sale ఐదు వందల తొంభై తొమ్మిది. సో సూపర్గా ఉందండి, రెడీమేడ్ బ్లౌజే ఉంది నాకు తెలిసి, ఐదు తొంభై తొమ్మిది అండి, hand work వేసాను. And one more hand glossy organza with hand hand work అండి. సో గ్లాస్ ఆర్గంజా అనమాట. షాప్స్లో రెండు వేల ఐదు వందలు పెడుతున్నటువంటి శారీస్ గ్లాసీ ఆర్గంజా అండి, విత్ హ్యాండ్ వర్క్, మొత్తం ఖర్దానా వర్క్. సూపర్గా ఉందండి పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. కట్ వర్క్, కర్దానా వర్క్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఎయిట్ డబల్ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. వర్కే చేయదండి, వర్కే అంత వాల్యూ, వర్క్ వర్క్ వర్త్ కూడా పెట్టట్లా మనం. పెట్టాలి అంటే, నిజం చెప్పాలి అంటే ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. పిస్తా కలర్ ఒకటి, స్కై బ్లూ కలర్ ఒకటి ఉంది. ఎయిట్ డబల్ నైన్ ఓన్లీ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఓకేనా? అది ఇందులో సిల్క్ చీరలు ఇప్పుడు ఈ సాటిన్లో సిల్క్లు కూడా అమ్ముతున్నారండి. బట్ ఇది సిల్క్ కాదు, ఇది సాటిన్. మ్యాష్మీలో కూడా సేమ్ డిజైన్ వచ్చేసింది. ఐదు వందలకు ఆరు వందలకు కూడా వస్తున్నాయి. మ్యాష్మీలో కూడా వచ్చింది డిజైన్. అండ్ మళ్ళీ ఏమంటే సిల్క్ చీరలో జార్జెట్లో కూడా ఈ డిజైన్ వచ్చిందండి. బట్ ఈ స్ట ఈ క్లాత్ అయితే కాదండి. ఇది వచ్చరికి మోడల్ సిల్క్లో మనకి సాటిన్లో మోడల్ సిల్క్ అనమాట. మనకి స్ట్రైప్ లైన్స్ అయితే వస్తాయి. సో ఫస్ట్ నార్మల్గా త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా ఉన్నాయి చూడండి మోడల్ సిల్క్కి. ఇదేమో కాపీ, మళ్ళీ దీనికి కూడా కాపీ అనేది వచ్చేసింది అనమాట మార్కెట్. సో ఇది పన్నెండు వందల యాభై అట్లా ఉందండి మార్కెట్లో తీసుకోవాలంటే. So today pricing only six double nine అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. మూడు చీరలు ఉన్నాయి లైన్స్లో, వైన్ ఒకటి, బ్లూ ఒకటి, అండ్ ఇది ఒక చీర ఆరు వందల తొంభై తొమ్మిది. సాటిన్ అండి, సాటిన్ శారీ ఇది చూడండి. హజరక్ బ్లౌజు ఎంత బాగుంది చూడండి శారీ. బ్లౌజు అండ్ పళ్ళు రెండు అలాగే వచ్చినాయి, హజరక్ స్టైల్లో వచ్చినాయి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకేనండి. వీటిలో ఏది కావాలన్నా చక్కగా ఫాస్ట్గా తీసేసుకోండి. మీ అమూల్యమైన ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. బెస్ట్ కలెక్షన్. కొన్ని కొన్నిసార్లు మంచి మంచి శారీస్ కూడా మరి ఎందుకనో వీటికి టైం రావాలండి. ఇది వచ్చరికి బాలీవుడ్ డిజైనర్ శారీ ఐదు వందల తొంభై తొమ్మిదికి పెట్టేద్దామండి. ఇది వచ్చేటప్పటికి నాలుగు వందల తొంభై తొమ్మిది, అది వచ్చేటికి ఐదు వందల తొంభై తొమ్మిది. ఇక అయిపోయింది, టూ శారీసే ఉన్నాయి. ఎందుకో కొన్ని కొన్ని ఎన్నిసార్లు పెట్టినా కొన్నిటికి అంతే, టైం వస్తే ఆగదని, ఏ టైం వచ్చిందో ఆగదనుకోండి, అది వేరే విషయం. బట్ కలెక్షన్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ ఉండండి అండ్ రీజనబుల్ ప్రైస్. నాకు తెలిసినంత వరకు చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి ఫ్రైడే నాడు the best collection అయితే మీకైతే అందుబాటు ధరలో ఉంది. సో మిస్ అయితే చేసుకోవద్దండి, don't miss collection. Collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రతి ప్రతి ఒక్కరూ మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. అస్సలు గివ్ అవే రాని వాళ్ళు ఎవరైనా లక్కీ పర్సన్స్ ఉంటే ఏమో ఈ శ్రావణ శుక్రవారం మంచిగా వాళ్ళకేమైనా తగలొచ్చేమో చూద్దాము. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.